పొన్నం ప్రభాకర్ అన్న గారు వచ్చినాక హుస్నాబాద్ పార్టీలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలలో మనం చేస్తున్న అని ఎటువంటి మనం అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు స్వీకరిస్తుండో, మన అన్ని నియోజకవర్గాల కన్నా హుస్నాబాద్ నియోజకవర్గానికి అనేకమైన నిధులను మనం అన్నగారు అక్కడ నుంచి మనం ఏ రకంగా మనం బడ్జెట్ లేకున్నా కూడా హుస్నాబాద్ పట్టణానికి మన అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారి సాన్నిధ్యం కావచ్చు, ఏ రకంగానో ఓ రకంగా మనకు అభివృద్ధి నిధులు తీసుకొచ్చి హుస్నాబాద్ పట్టణాన్ని మరియు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో భాగంగా మన కాంగ్రెస్ పార్టీని అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేసే క్రమంలో రైతు రుణమాఫీ కానీ, ఈ మహిళా బస్సు కానీ, కరెంటు 200 యూనిట్ల కరెంటు కానీ, 6 గ్యారెంట్లు అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ పోయి మన జనాలలో ఆత్మస్థైర్యాన్ని నింపుకుంటూ కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుందనే ఉద్దేశాన్ని జనాలలో కలిగిస్తున్నారు. కాబట్టి మనం కూడా మన వంతు సహకారాన్ని మన పార్టీకి అందించుకుంటూ మన కార్యకర్తలకు మనం ఈ కింది స్థాయిలో ఈ పథకాల గురించి చెప్పుకుంటూ మన పార్టీ బలోపేతం కృషి చేయాలని ఈ సందర్భంగా నాకు అవసరం ఇచ్చిన అందరి పెద్దలందరికీ నా నమస్కారం.
హుస్నాబాద్కే 900 1000 కోట్ల రూపాయల పనులు అయినాయి. 430 కోట్ల రూపాయలు వచ్చినాయి. 565 కిలోమీటర్లు గౌరవెల్లి పంట కాలువ పొడుగు లాస్ట్ మాడికి వారాలంటే. మొన్ననే ప్రియాంక గాంధీ వచ్చి నవంబర్ 24 నాడు మెడికల్ కాలేజ్ ఇస్తారు. ఇప్పుడు 150 పడకల మెడికల్ కాలేజీ కోసం అక్కడ హాస్పిటల్ కట్టే మొన్ననే మంజూరు అయింది. అంటే ఎన్నో జరుగుతున్నాయి. ఇండస్ట్రియల్ పార్క్ అయింది, తర్వాత పెద్ద స్టేడియం అయింది. ఇప్పుడే శివన మనోళ్ళంతా మాట్లాడినట్టు పెద్ద స్కూల్ అయింది తంగళ్ళపల్లి బార్డర్లో. అంటే మనము చెప్పుడు మాటలతోని మన సమాజం అంతా కొద్దిగా తప్పుతో పట్టకుండా వివరాలన్నీ చెప్పి మనం 3500 ఇళ్ళు వస్తుంది, 4,16,500 ఇల్లు మొత్తం రాష్ట్రంలో. అంటే మన దగ్గర డబుల్ బెడ్రూమ్ అన్నాడు. మరి మన రవీందర్ చెప్పినట్టు 87 సర్వే నంబర్ల ఆరుగురిది భూమి గుంజుకున్న ఎస్సీలది, నలుగురు మాదిగోళ్ళు, ఇద్దరు మాలోళ్ళు. మరి వాళ్ళకే ఇయ్యలే కదా ఒక్కొక్క ఇల్లు. వాళ్ళకు భూమి మీద భూమి ఇయ్యలే, వాళ్ళకు మాప్రాలు ఒక ఇల్లు ఇస్తామని గ్యారంటీ ఇయ్యలే. ఆయన అన్నట్టు ముస్లింలు ఉన్నారా? వేరే ఊరోళ్ళైనా మన ఊరోళ్ళే. మరి అరదగాలు ఉన్నారా? లాటరీలు పెడతారా? లాటరీలు పెడితే మనది కానీ అక్కడ టాటా బిర్లా చేసిన లాటరీ వానికి వెళ్ళచ్చు, మనకి పేదోనికి వెళ్తా? పేదోని చూసి ఎంక్వైరీ చేసి ఇవ్వాలి కదా. ఎన్ని తప్పులు, ఎన్ని కథలు, ఎన్ని కార్ఖానాలు అన్నీ మాట్లాడితే 10 ఏళ్ళ తప్పులు 10 నిమిషాల్లో మాట్లాడితే అయ్యేది కాదు. మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు పోవాలి. అయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు వీళ్ళంతా కలిసి భారత రాజ్యాంగంలో పెద్ద రాజ్యాంగం మనది. నువ్వు అన్నం పెడితే ఎందుకు అన్నం పెట్టినావు, నాతో ఏం నువ్వు పని తీసుకుంటావు, నా ఏ స్వాతంత్రం పెట్టినావు అని ప్రశ్నించే హక్కు మన భారత రాజ్యాంగం ఇచ్చింది. ఇన్ని చేసినా 100కి 100% మనం చేయలే. 100కి 50% 80% వాళ్ళు చేసిన అప్పులు 61,000 కోట్లు. రోజు తీన్మార్ మల్లన్న వార్తలు విను. రోజు మీరు పేపర్లు చదువురి. ఎందుకంటే వీడికి వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ ముఖ్య నాయకులు, నలుగురితో రోజు మాట్లాడేటోళ్ళు, హోటళ్ళ కాను, పాల కేంద్రాల కాను, బస్ స్టాండ్లను, మన ఇంటి పక్క హోటళ్ళతోనూ రంది పడే వాళ్ళందరూ అరే ఇది రాలే అది రాలే అని బాధపడేటోళ్ళతో మాట్లాడేటోళ్ళు మీరు. కాబట్టి రోజు ఒక ఐదుగురితో మాట్లాడితే వారం 10 రోజుల నియోజకవర్గంగా దేశమంతా ఆలోచన కలుగుతుంది, ఒక మంచి అభిప్రాయం వస్తుంది. అయితే మనం కూడా కాంగ్రెస్ పార్టీకి అందరికి జనానికి చెప్పి ఇప్పుడు 3500 ఇళ్ళు వస్తున్నాయి, ప్రతి వాడలు ఇల్లు ఇద్దాం, ఇప్పిద్దాం. పెన్షన్ 10 సంవత్సరాలు పడుతుందా రేషన్ కార్డు? నిన్నాక మొన్న అంటాడు ఎవరు, కేటీఆర్ అంటాడు, మేము ఇచ్చే నోటిఫికేషన్లో వీళ్ళు ఇచ్చారు, నీకు 10 ఏళ్ళ నుండి ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే, లాస్ట్ నువ్వు వచ్చే నోటిఫికేషన్ ఇయ్యలే, అది అయింది కాబట్టి పొద్దున 6 గంటలకు తెల్లారుతుంది కాబట్టి మేము ధర్నా చేస్తే పొద్దు ఒడిచింది అన్నట్టు, మేము ధర్నా చేస్తే పొద్దు ఎక్కింది అన్నట్టు ఇవి కథలు చేస్తాను. కాబట్టి మీరు బాగా ఆలోచించాలి, మన వాళ్ళందరికీ చెప్పాలి. మనం ప్రత్యేకంగా మన నియోజకవర్గం 72 ఏళ్ల తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలో మంత్రివర్గంలో కూర్చున్నారు మన ఎమ్మెల్యే గారు. చాలా పనిచేయాలని తపన ఆతృత ఉన్న వ్యక్తి కాబట్టి మనం ఆయనకు సహకరిద్దాం, మనం కూడా ఎదుగుదాం రాజకీయంగా, మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేద్దాం. మన ప్రాంతాన్ని ఒక మెడికల్ కాలేజ్ లేదు, ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, విత్తనాల ఫ్యాక్టరీ లేదు, ఏమున్నది ఇక్కడ? ఒక షిప్ లేదు, ఒక రైలు లేదు.
సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి గురించి చాలా చక్కగా చెప్పిండ్రు. ఇది కేవలం ఒక హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన విజయోత్సవ ర్యాలీ, ఈ మీటింగ్ ఇది. రేపు మరి రానున్న ఎన్నికల్లో ఐకమత్యంగా ఉండి మున్సిపల్ కార్యాలయంపై జెండా ఎగరేయాలంటే కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ మరి జెండా ఎగరేయాలని చెప్తాను ఈ సందర్భంగా. ఇంకా మనకు మినిస్టర్గా ప్రభాకర్ అన్న హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి గెలిచి హుస్నాబాద్ పట్టణానికి మరి దాదాపుగా 10 కోట్ల రూపాయలు హుస్నాబాద్ పట్టణ అభివృద్ధికి సీసీ రోడ్లకు కానీ, మురికి కాలువలకు కానీ మరి శంకుస్థాపన వారి చేతుల మీద చేయడం కూడా జరిగింది. ఎల్లమ్మ చెరువును సుందరీకరణ చేయాలన్న ఆలోచనతోటి tank bund, mini tank bund చేయాలనే దానికి గత ప్రభుత్వంలో 6 కోట్ల రూపాయలు ఇస్తే భూములన్నీ అక్కర్లేకుండా పోయినాయి, కట్ట పని కూడా నాణ్యత లేకుండా పోయింది. మరి దాన్ని మనం ఇప్పుడు దాన్ని దగ్గర ఉండి మరి ఎల్లమ్మ చెరువును కూడా ఒక మంచి మినీ ట్యాంక్ బండగా నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది. పట్టణం హుస్నాబాద్ పట్టణం ఎటు 40 కిలోమీటర్ల దూరానికి సిద్దిపేటకు కానీ వరంగల్కు కానీ కరీంనగర్కు జనగామకు కూడా మధ్యలో ఉన్నది. అవి ఇప్పుడు మనం ఏవైతే చెప్పినామో వాటి తరహాలో మరి ప్రభాకర్ గారు మన హుస్నాబాద్ నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా మంత్రి అవడు మన అందరి అదృష్టం. అందులో యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక 5 సంవత్సరాలు మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిండు. ఒక 5 సంవత్సరాలు రైతులకు మార్కెట్ చైర్మన్గా పనిచేసిండు. రైతుల పట్ల కానీ నియోజకవర్గ పార్లమెంటు ప్రజల ఏ నియోజకవర్గాల్లో ఏమేమి కావాలి, మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏమైతే అభివృద్ధి కార్యక్రమాలు అయితే బాగుంటుంది అని ఆయనకు అన్ని ఆలోచన విధానాలు ఉన్నాయి.
అవుతుంది. ప్రజాపాలన ఉత్సవాలు జరుపుకోవాలనేది మొన్న డిసెంబర్ 1 నుండి 9 తారీఖు రేపు లాస్ట్ మన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టకు అందరూ ఆహ్వానితులే. ఆనాడు ఎంత కష్టపడ్డాం ప్రభాకర్ అన్న కోసం, ఇంటింటికి అసలు నిద్రపోకుండా ప్రతి ఇల్లు, ప్రతి వార్డుల 20 వార్డులల్లో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ మనం తెల్లారి మబ్బులు 5 గంటలకే స్టార్ట్ చేసి 10 గంటల వరకు తిరిగినాం. ఇవాళ కూడా రానున్న ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. ఏ వార్డుకి ఏ కౌన్సిలర్ అయినా పోటీ చేయొచ్చు, కానీ ఆ కౌన్సిలర్ టికెట్ ఇచ్చినప్పుడు కానీ ఎవరు కానీ బాధ్యతగా తనకు సాయం చేయాలి. కానీ తననే నాకు ఇయ్యలే, నాకు చేయలే, నాకు చెప్పిన వాళ్ళకే ఇయ్యలేదు అని ఓడగొట్టే ప్రయత్నం మన కార్యకర్త చేయొద్దని నేను ఇవాళ ఇది ఒక పిలుపు కొరకు నేను చెప్తున్నాను. ఇవాళ 7వ తారీఖు డిసెంబర్ 7 నాడు ఇవాటికి 1 ఇయర్ అవుతుంది. అప్పుడే సోనియా గాంధీ మన స్టేడియంలో మీటింగ్ పెట్టి ఆ రోజే ఉచిత మహిళలకని బస్సు ప్రయాణం అని ఆ రోజే చేసింది. మన హెల్త్, మన హాస్పిటల్ పోతే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉండే, అప్పుడు 5 లక్షలు ఉంటే ఇవాళ 10 లక్షల హెల్త్ కార్డు చేసింది. మన ఆరోగ్యాన్ని కూడా మన దగ్గర ఒక గుంట అమ్ముకున్న 1 లక్ష 2 లక్షలు రాని స్థితిలో ఉన్నా కూడా ఇవాళ మనకు 10 లక్షల హెల్త్ కార్డు, ఏ హాస్పిటల్కి పోయినా మనకు హెల్త్ ఆరోగ్యంగా 10 లక్షలు చేయడం జరిగింది. ఉచితంగా 200 యూనిట్లు ఒక ఇంటికి ఒక 2500 మహిళకి ఇయ్యలేదు అని అంటారు, కానీ ప్రతి ఇంటికి కరెంటు కాల్చుకుంటే 1000-1200 రూపాయల బిల్లు మాఫీ అవుతుంది. ఇవాళ మనకు ఉచిత కరెంటు 200 ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆనాడు 1200 రూపాయల గ్యాస్ కట్టేది ఇవాళ మనం 500కే గ్యాస్ కడుతున్నాం. కొన్ని కొన్ని గ్యాసు పాస్బుక్ నెంబరా ఏదో విధంగా మనకు మిస్ అవుతున్నాయి కావచ్చు, కానీ ప్రతి మహిళకు 200 యూనిట్లు ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటు వస్తుంది, గ్యాస్ ఉచిత గ్యాస్ వస్తుంది. అది మళ్ళీ ఏకధాటిగా మన తెలంగాణలో ఫస్ట్ 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. గత ప్రభుత్వం 1 లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేకపోయింది. ఇవాళ చూసుకుంటే మనం ఇట్లాంటి ముచ్చట్లు మనం మనం చెప్పుకోవడం కాదు, మనం ప్రజలకు తీసుకుపోవడమే మన మీద ఉన్న బాధ్యత. మనం రానున్న ఎలక్షన్లో చాలా కష్టపడాలి. ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి మున్సిపల్లో మన జెండా ఎగరేయాలి. ప్రతి కార్యకర్త కష్టపడాలి. ఆ రోజు మనకు ప్రభాకర్ అన్న వచ్చిందంటే మనము ఊర్లో ప్రతి ఇంటికి ఎట్లా పోయి గెలిపించుకున్నామో అదేవిధంగా కూడా మన వచ్చిన పథకాలను కూడా ప్రతి ఇంటికి చేరవేయాలి. మనం కార్యకర్తగా ఒక అన్న వచ్చినప్పుడే కనబడకుండా మనం ఎక్కడ చర్చించినా, ఇక్కడ వచ్చినా మన మాదే కానీ వీళ్ళందరూ ఊర్లలోకి చేనులలో పోతారు. ప్రతి విషయాలు కూడా అక్క మీరందరూ ప్రతి మహిళలకు చేరే విషయాలు చెప్పండి.
అన్ని గ్యారంటీలు అమలు కాలేదు అని ఎంతోమంది ప్రజల్లో ఒక నిరాశ ఉండి ఉండొచ్చు. 6 గ్యారంటీల్లో 3 గ్యారంటీలు చేసుకున్నాం, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. కానీ నిన్ననే పెళ్ళై ఇంటికి వచ్చిన కోడల్ని సంసారం నీకు అప్పచెప్తున్నా అని తెల్లారే బిర్యానీ అడిగితే మాత్రం అప్పులకుడి సంసారంలో తెల్లారే సంసారాన్ని అప్పచెప్పిన కోడలైతే బిర్యానీ చేసి పెట్టేదైతే ఉండదు కదా. వాళ్ళకి తెలుసు 10 సంవత్సరాల్లో ఎంత అవినీతి అక్రమాలు చేసిండ్రు, ఎంతవరకు ఏ రకంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏ కోవకు తీసుకొచ్చిందన్నది టీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి చాలా విషయాలు తెలుసు. మన ప్రజాపాలనలో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినవి నిరుపేదల ఇళ్లలో వెలుగులు చిమ్మించినటువంటి ఉచిత కరెంటు విషయం కానివ్వండి, మహిళా సాధికారత కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి మన ఆర్టీసీ మన పొన్నమన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి విషయం కానివ్వండి, అంతేకాకుండా యువ వికాసానికి 50,000 పైగా ఉద్యోగాలనిచ్చి దారి తప్పిన తెలంగాణకి దారి చూపిన మన ప్రభుత్వం ఈ రోజుకి సంవత్సరం కాలం పూర్తి చేసుకుందని మనం ధైర్యంగా చెప్పవచ్చు. మూసి అక్కడి నుంచి వెళ్ళాలంటేనే, మూసీ నది నుంచి వెళ్ళాలంటేనే అటు సైడ్ నుంచి కాదు, మనం వేరే పక్క నుంచి వెళ్ళాలి, వేరే త్రోవ నుంచి వెళ్ళాలి అని అనుకునే రోజు ఇప్పుడు ఇజ్రాయిల్ సాంకేతిక పరిజ్ఞానం సమకూర్చుకొని దాన్ని ఒక నేచర్ సిటీగా మార్చడానికి మన ప్రభుత్వం ముందడుగు వేస్తున్నది. అమరుల ఆశయాలను, ప్రజా సంక్షేమాలను ఒక త్రోవలో, అంటే ఒక సక్రమమైన మార్గంలో పెడుతున్న మన ప్రభుత్వానికి ఈ ఓర్వలేని ప్రతిపక్షాలు వాళ్ళ పాలనలో, దొరల పాలనలో అవినీతి, అక్రమాలు, పేపర్ లీకేజ్ లాంటివి ఉంటే మన సంబరాల్లో అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగాలు ఇవన్నిటిని చూసి కూడా ఓర్వలేని వాళ్ళు ఎన్నో మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకటే మాట, అన్న ఎప్పుడు ఎలక్షన్లో ఒకటే మాట చెప్పేవాడు, హుస్నాబాద్ నియోజకవర్గం మాట నేను అసెంబ్లీలో వినిపిస్తాను. అసెంబ్లీలో కాదు, మొత్తం దేశమంతా వినిపించే రకంగా ఈరోజు మన ప్రభాకర్ అన్న మన హుస్నాబాద్ని అప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు అసలు హుస్నాబాద్ అంటే ఒక మారుమూల ప్రాంతం. అదే హుస్నాబాద్కి ఇప్పుడు ఒక సంవత్సర కాలంలోనే 1000 కోట్ల అభివృద్ధి నిధులు తీసుకొచ్చింది. ఇంకొక సంవత్సరం టైం ఇస్తే పక్కకున్న సిద్దిపేట పనిచేది, అటు పక్కకున్న కరీంనగర్ పనిచేది, ఇటు పక్కకున్న హన్మకొండను ధీటుగా అంత అభివృద్ధి, అంత సంక్షేమం చేస్తారన్న నమ్మకం మనం అందరం ఆయన మీద ఉంచి మనకిచ్చిన బాధ్యతను, ఎందుకంటే ఆయనకు తను ఒక్కరే కాకుండా తన మీద బాగా బాధ్యత ఉంది. ఆయన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడున్న నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మన పార్టీ పని కూడా మన ఇంట్లో పనిగా అనుకొని ప్రతి ఒక్కరం మన బాధ్యతగా రోజు ఒక్క గంట సేపు అయినా కార్యకర్త మనం చేసి పని చేస్తే ఈరోజు
మనం ప్రజాపాలన విజయోత్సవాలు మన రాష్ట్రంలో జరుపుకుంటా ఉన్నాము. దానిలో భాగంగానే ఇవాళ 7వ తారీఖు రాష్ట్రంలో ఇవాళ పదవి బాధ్యతలు చేపట్టిన రోజు రేవంత్ రెడ్డి గారితో పాటుగా ఇవాళ మన మంత్రివర్గంలో 2 పదవులు చేపట్టినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈరోజు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, మళ్ళీ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా 2 పదవీ బాధ్యతలు చేపట్టి మనం ఎన్నటి నుంచో మన రాష్ట్రం అంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు దాకా ఎటువంటి మంత్రి పదవులు లేనటువంటి ఒక నియోజకవర్గంగా ఉన్నటువంటి దాన్ని ఈ రోజు హుస్నాబాద్ నియోజకవర్గం అయిన తర్వాత 2 మంత్రి పదవులు చేపట్టినటువంటి మన పొన్నం ప్రభాకర్ గారు మన దగ్గర రావడం, గెలవడం, మంత్రి పదవులు సాధించడం అంటే ఈ ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా మనం భావించవచ్చు. ఇంకా ఎంతో అభివృద్ధి వైపు మనం పయనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇంకొక పెద్ద ప్రమాదం రానున్న రోజులలో పెద్ద ప్రమాదం, మనం మూకమ్మడిగా ఉండకపోతే, మనం కలిసికట్టుగా ఉండకపోతే, మన పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మన ఏదైతే ప్రజా ప్రయోజనాలకు సంబంధించినటువంటి ఈ గ్యారెంటీలు కానీ, ఇచ్చినటువంటి హామీలు కానీ, ఇవ్వనటువంటి హామీలు కానీ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు అమలవుతున్నాయో, అమలు కావాల్సినటువంటి ఉన్నాయో వాటిని అన్నింటినీ మన ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి ఆ గురుతరమైన బాధ్యత మన అందరి మీద ఉన్నది. లేకపోతే వచ్చేటువంటి ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, పోతే జడ్పీసీ ఎలక్షన్లు, పోతే సర్పంచ్ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లు ఉన్నాయి. దీనిలో మన అందరం కష్టపడి మనం అందరము రేపు రాజకీయ జీవితంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, ప్రభుత్వం ఇవి ఇస్తున్నటువంటి ప్రయోజనాలు, ప్రయోజకాలు ఏవైతే ఉన్నాయో మన ప్రజలకు తీసుకుపోవాల్సి వాళ్ళందరికీ మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మన ప్రజలలో పోగానే ఒకటే అంటూ ఉన్నారు, మా పెన్షన్లు ఏమైనాయి, 4000 ఏమైనాయి, స్త్రీలకు ఇచ్చే 2500 ఏమైనాయి, రైతు రుణమాఫీకి సంబంధించిన 2 లక్షల పైన ఉన్నటువంటి ఏమైనాయి, ఇండ్లు ఏమైనాయి అనేటువంటి ప్రశ్నలు ప్రతి ఒక్కరికి ఇప్పుడు వస్తూ ఉన్నాయి. కానీ మనం చెప్పాల్సినటువంటి బాధ్యత ఏమున్నది, జరిగినటువంటి విషయాలను కూడా మనం గుర్తు చేయాలి.
జరగబోయేటి కూడా ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చేటువంటి మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు కానీ, ఇండ్లకు సంబంధించి నిన్ననే మన 5 లక్షల రుణము, 5 లక్షల ఇంటికి సంబంధించినటువంటి ఒక యాప్ కూడా నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ విషయంగా కానీ, వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్ కానీ, వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ కానీ, మనకు రైతులకు సంబంధించిన 2 లక్షలకు పైన ఉన్నటువంటి రైతు రుణమాఫీకి సంబంధించిన కానీ, రైతు బంధుకు సంబంధించినటువంటి కానీ, ఇవన్నిటిని మనము ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటువంటిది కూడా మనం చెప్పాల్సినటువంటి ఉన్నది. ఇప్పటి వరకు ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయి ఎక్కడ ఒక్క రూపాయి లేకుండా లక్షల రూపాయలు వాళ్ళు చేసినటువంటి అప్పును మనము ఇవాళ కట్టుకుంటా ఒక వడ్డీ రూపంగానే వేల కోట్ల రూపాయలు ఇవాళ నెల నెలకు కట్టుకుంటూ కూడా మొన్ననే వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసిందంటే నిజంగా అంత పెద్ద ధైర్యము, సాహసము ఎవరు చేయలేనటువంటి ఒక రైతులకు తప్పకుండా ఇవ్వాలి, మనం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీగా మనం ఏదైతే ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందో రైతులు, పేదోళ్ళు అంతా వాళ్ళందరికీ మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్రంలో ఎంతో అప్పైనా మంచిదే వీళ్ళకి ఇవ్వాలన్నటువంటి దాంతో 2 లక్షలు రుణమాఫీ చేసిండ్రు. ఇంత పెద్ద ధైర్య సాహసాలు ఎవరు చేయరు. మనం అది మన తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం చేసినటువంటి పెద్ద సాహసంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలు.